Hi my dear students and parents, welcome back to my channel. N I T Surathkal, N I T Surathkal కర్ణాటకలో ఉంది. ఇది కర్ణాటక స్టేట్కి సంబంధించిన సూరత్కల్. ఇది మ్యాంగ్లూరు పరిసర ప్రాంతంలో ఉంటుంది. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎన్ఐటి సూరత్కల్లో ఈసీఈ కానీ కంప్యూటర్ సైన్స్కి వచ్చినాయి, ఇతర బ్రాంచ్లు కూడా వచ్చినాయి. మరి ఎన్ని మార్క్స్ రావటం అయితే చూడండి. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడమే మన మన ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్ని స్టూడెంట్స్ని ఎడ్యుకేట్ చేస్తే మీ డెసిషన్ మీరే తీసుకుంటారు. అది నా నా మోటో. అందుకనే ఎవరైతే మరి విలేజ్ అట్మాస్ఫియర్లో ఉన్నారో, రూరల్ ఏరియాస్ ఉన్న పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైతే చూస్తున్నారో, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని కట్ ఆఫ్ తెలిస్తే ఆటోమేటిక్గా మీరు జోసా కౌన్సిలింగ్లో మా వాడికి మా అబ్బాయికి ఇక్కడ రావచ్చు ఇక్కడ రావచ్చు అని ఒక మీకు ఒక ఐడియా వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. మీ ఐడియా లేనప్పుడు మరి మరి వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే మిమ్మల్ని వాళ్ళు రాంగ్ డైరెక్షన్లోకి నడిపించవచ్చు కదా. మీరు మీ కారుని మీరే డ్రైవ్ చేసుకుని మీరు కరెక్ట్గా వెళ్తారు. వేరే వాళ్ళని ఈ రోజుల్లో వేరే వాళ్ళని ఎవరిని నమ్మటానికి వీలు లేదు. అందుకని మీ కట్ ఆఫ్ మీరే తెలుసుకోండి. ఇది ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ సంబంధించిన మరి ఇది నంబర్ టూ ఉందన్నమాట. ఎన్ఐటిలో నంబర్ టూ నంబర్ టూ ఉంది. ఎన్ఐటిలో నంబర్ టూ ఉండటం జరిగింది. మరి దీని యొక్క cut off ranks, cut off marks ఎన్ని మార్క్స్కి వచ్చినాయో మరి ఇప్పుడు ఒక చూద్దాం. మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ ఎన్ని మార్క్స్ వస్తే వస్తుంది. ఆల్రెడీ మనకి JEE ఫస్ట్ సెషన్లో మరి మార్క్స్ రావటం కూడా జరిగింది. మార్క్స్ కూడా వచ్చేసినాయి. సిఎస్సి రెండు వందల నలభై రెండు నుండి రెండు వందల డెబ్బైకి ఆల్రెడీ మన సో తిరుచి కూడా రెండు వందల డెబ్బై ఐదు దాకా వెళ్ళింది. కానీ ఇక్కడ రెండు వందల డెబ్బైలో కట్ ఆఫ్ కట్ అవ్వటం జరిగింది అనమాట. రెండు వందల నలభై రెండు రెండు వందల డెబ్బై కట్ అయింది. ఈసీ వచ్చి ఓపెన్ క్యాస్ట్లో ఓపెన్ కేటగిరీలో రెండు వందల ముప్పై రెండు రెండు వందల అరవై రెండు వరకు కట్ అవ్వటం జరిగింది. మరి సిఎస్సి వచ్చి ఈడబ్ల్యూఎస్లో మరి రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై తొమ్మిది మార్క్స్కి ఎండ్ అవటం అయితే జరిగింది. ఈసీ ఈడబ్ల్యూఎస్ రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదుకి ఎండ్ అవటం అయితే జరిగింది. ఓబీసీ ఈసీఈలో ఓబీసీలో రెండు వందల ముప్పై ఎనిమిది నుండి రెండు వందల నర అరవై ఎనిమిదికి మరి ఎండ్ అవటం అయితే జరిగింది. సార్ మరి ఇక్కడ సిఎస్సి రెండు వందల డెబ్బైకి వచ్చింది, ఇక్కడ రెండు వందల అరవై ఎనిమిది మనం చెప్పలేము అది, ఎందుకంటే we can't predict అనమాట. ఇక్కడ ఓబీసీ స్టూడెంట్స్ కూడా ఎక్కువ ఉండారే మనం చెప్పొచ్చు. మరి ఇక్కడ ఓపెన్ క్యాస్ట్ ఓపెన్ కేటగిరీలో స్టూడెంట్స్ తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ కాంపిటీషన్ బట్టి ఆ కేటగిరీలో ఆ క్యాస్ట్లో ఓసీల్లో కానీ ఓబీసీలో కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఎస్సీ ఎస్టీ కాంపిటీషన్ బట్టి మీకు సీట్స్ రావటం అనేది జరుగుతుంది.
మరి చూసినట్టయితే ఇక్కడ ఈసీఈ అయితే రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై కట్ అవటం జరిగింది సూరత్కల్లో. ఎస్సీకి ఎస్సీ చూసినట్టు రెండు వందల పద్దెనిమిది మార్కులు. చూడండి ఎస్సీకి ఎంత కాంపిటీషన్, రెండు వందల అరవై రెండుకి కూడా కంప్యూటర్ కంప్యూటర్స్ రావటం అయితే జరిగింది. కాంపిటీషన్ ఉంది ఎస్సీలు కూడా మనం తక్కువ అంచనా వేయద్దు. నూట యాభై ఈసీఈకి రెండు వందల పది నుంచి రెండు వందల యాభై మార్కులకి కట్ అవటం అయితే జరిగింది. ఎస్టీకి చూడండి, ఎస్టీలో రెండు వందల రెండు వందల ముప్పై ఐదు మార్కులకి ఇది కట్ అవటం అయితే రెండు వందల ఎనిమిది నుంచి రెండు వందల ముప్పై. మరి ఈసీఈలో రెండు వందల ఒకటి నుంచి రెండు వందల నలభై మార్కులకి కట్ అవటం జరిగింది. మిగతా బ్రాంచ్లు కూడా మనం చూద్దాం, ఎంత అప్రాక్సిమేట్గా ఎంత ఉరామరిగా ఎంత ఇది రావచ్చు. మరి ఇక్కడ మరి ఆల్రెడీ సిఎస్సి ఈసీఈ గురించి డిస్కస్ చేసుకున్నాం, మిగతా బ్రాంచ్లు కూడా మనం ఒకసారి చూద్దాం. చూసే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. సూరత్కల్లో వచ్చేసి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, మనకి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్ గురించి మనం డిస్కస్ చేసి electrical electronics, electronics communication, information technology ఈ విధమైన కోర్సులు అయితే ఉండటం జరిగింది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటేషనల్ ఇది వరంగల్, ఇది కూడా మంచి course. Mechanical engineering, metallurgical and materials engineering కూడా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా మైనింగ్ కూడా ఉంది, ఇక్కడ మైనింగ్ కూడా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో మనకు మైనింగ్ రావటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎంతవరకు రావచ్చు అంటే మరి ఆల్రెడీ కంప్యూటర్ సైన్స్ మరి రెండు వందల నలభై రెండు వందల డెబ్భై అని ఇక్కడ కూడా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కూడా మంచి. ఎందుకంటే దీనిలో కూడా ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ సైన్స్కి ఈక్వల్ కాబట్టి ఇక్కడ ఇది ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ చూసినట్టయితే ఇది ఓవరాల్గా ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇది రెండు వందల పది నుంచి రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై ఈ రే ఈ మార్క్స్ వస్తే మీకు సూరత్కల్లో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. రెండు వందల నుంచి అప్రాక్సిమేట్గా రావటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ అయితే నూట ఎనభై మార్కులకి వచ్చే ఛాన్స్ ఉంది. కెమి కెమికల్ ఇంజనీరింగ్ నూట ఎనభై మార్కులకి, సివిల్ ఇంజనీరింగ్ కూడా నూట డెబ్భై మార్కుల దాకా ఇక్కడ కాంపిటీషన్ ఉండటం జరిగింది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. మరి అదేవిధంగా చూసినట్టయితే Mathematical and computer science, computational science ఇది ఐఐఎస్సి బెంగళూరులో ఉంది, వరంగల్లో ఉంది. దీనికి కూడా మరి కంప్యూటర్ సైన్స్ లాగా మంచి డిమాండ్ ఉండటం జరిగింది. రెండు వందలు మరి ఇరవై నుంచి రెండు వందల యాభై మార్క్స్కి కట్ అవటం జరిగింది. ఇది this is equal అంటే సిఎస్సి బ్రాంచ్ అనమాట. C S C branch duplicate mathematics and computer. కాకపోతే మ్యాథమెటిక్స్ కంప్యూటేషనల్ సైన్స్ ఈ మధ్య స్టూడెంట్స్ ఎక్కువగా తీసుకుంటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి ఒక నూట అరవై మార్కులకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా నూట అరవై ఐదు మార్కులకి నూట అరవై ఐదు మార్కులకి మెటలర్జికల్ ఇంజనీరింగు. మైనింగ్ చూసినట్టయితే ఇది కూడా ఒక నూట అరవై మార్కులకి ఇది కూడా రావచ్చు. మైనింగ్ ఇంజనీరింగ్ దీనికి మంచి ప్లేస్మెంట్స్ కూడా రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ మైనింగ్ ఇంజనీరింగ్ ఉంది, mathematical, mechanical, metallurgy, information technology ఉంది, కెమికల్, సివిల్ ఇంజనీరింగ్ ఉంది. సివిల్ కూడా మరి ఆల్రెడీ చెప్పాం కదా, సివిల్ నూట అరవై మార్కులు, నూట యాభై మార్కులకు కూడా సివిల్ ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన ఛానల్ని మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్. ఇది సూరత్కల్కు సంబంధించిన విషయం అయితే ఇది మరి ముఖ్యంగా సూరత్కల్కు సంబంధించి. ఆల్ the best student. మరి ముఖ్యంగా మరొక వీడియోలో మరి యొక్క మరి ఎన్ఐటి మరి మార్క్స్ వచ్చే వీడియోలో మరొకసారి కలుద్దాం. All the best, thank you, bye.